తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రంలోని పద్ధతులు అధికార పార్టీ అహంకారంతో అనేక రకాల తప్పులు ప్రచారం చేసినప్పటికీ డబ్బుల పంపకం యథేచ్ఛగా చేసినప్పటికీ ఆరు నెలలు తిరగక ముందే ప్రజల విశ్వాసం కోల్పోయి ఇవాళ భారతీయ జనతా పార్టీ మొత్తం తెలంగాణలో ఎనిమిది సీట్లు గెలుచుకోవడమే కాకుండా మిగతా స్థానాలలో కూడా నువ్వా నేనా అన్నట్టుగా ఇవాళ ఆధిపత్యాన్ని కొనసాగించి రేపటి కాలానికి రేపటి కాలానికి భారతీయ జనతా పార్టీదే భవిష్యత్తు సంకేతం ఇచ్చినటువంటి యావత్ తెలంగాణ ప్రజానికానికి శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నారు ఏ నమ్మకాన్ని మీద పెట్టిందో ఆ విశ్వాసానికి తగ్గట్టుగా నా పని విధానం ఉంటుందని చెప్పి మీకు హామీ ఇస్తా ఉంది మాకు రెండు కర్తవ్యాలు ఉన్నాయి ఒక కర్తవ్యం దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేపడుతున్నటువంటి శుభ సందర్భంలో కేంద్ర ప్రభుత్వ పరంగా ఈ రాష్ట్రానికి రావాల్సింది నిధులు రాబట్టడంలో ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేమే నిరుదేశమని చెప్పి ప్రజానికమంతా కూడా అర్థం చేసుకున్నారు నిధులు తెచ్చే కర్తవ్యం నిధులు తెచ్చే బాధ్యత సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుందని చెప్పి మామూలు నమ్మకం ఉంది పదిహేడు పదిహేడు సీట్లలో అక్కడ ఎంఐఎం తీసేస్తే దాదాపు అధికార పార్టీతో సమానంగా ఎనిమిదిపై ఎన్ని సీట్లు తీసుకుని ఇవాళ ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ ఈ ఆధిపత్యాన్ని కానీ మా గెలుపు ప్రకారం ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదమే తప్ప దీనికి వేరే కాలం కాదని తెలియజేయడం ప్రయత్నిస్తా ఉన్నాం దేశవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నాం రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై ఆరు ఏడు వందల పరీక్ష సిట్లతో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మిత్ర పక్షాలు రేపు మళ్ళీ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ దేశంలో స్వేచ్ఛ సదలు ప్రగతి ఆత్మగౌరవ బాగుతా గుజరాలు అంటే మోడీ గారే ప్రధానమంత్రి ఉన్నారనేటువంటి భావన నేను అర్థం తప్పకుండా ఇవాళ మూడోసారి భారతీయ జనతా పార్టీ కర్తవ్యం బాధ్యత మళ్ళీ మోడీ గారు స్వేచ్ఛగా తెలుసు ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు కరోనా కష్టకాలంలో కూడా ఇబ్బంది పోయినప్పటికీ కూడా రాబోయే కాలంలో పేదరిక ఇప్పటికే వాళ్ళకు ఉన్న వాళ్ళకి మధ్య క్యాప్ తగ్గిన తగ్గించడం సఫలమైనటువంటి మూడు కాదు ఇవాళ ఫుల్లో పాలసీ లైన్ పాపులేషన్ తగ్గించడంలో సఫలమైనటువంటి మోడీ కాదు రాబోయే కాలంలో యువతకి ఉద్యోగ కలుగా దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలపడం ఇవాళ మేక్ ఇన్ ఇండియా మేక్ ఇండియా ఖండించ సిద్ధం చేయాలి ప్రపంచ చిత్రపటం మీద దేశ ఆత్మగౌరవ భౌజాన్ని తిరిగే అంతేకాకుండా దేశంలో ప్రశాంతత ఎక్కడ బాంబుల మోదలేని తెలుసు దాడులు లేని ఎక్కడ కూడా హింసకు తావలేను ప్రశాంతమైన దేశాన్ని నిర్మాణం చేయడంలో మోడీ గారికి ఇలా ఏ ఆశీర్వాదించుకోవో ప్రగతికి ఆశీర్వదించు తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ఆ కర్తవ్యం నిర్వహించడంలో ఇప్పటికే సఫలమైన మోడీకి అనుభవం ఉన్న మోడీకి కమిట్మెంట్ ఉన్న మోడీకి కాలంలో తప్పకుండా అన్నింటినీ మదలెట్టుకునే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవేసి మరి మల్కాగిరిలో నేను తెలంగాణ ఉద్యోగం ఉండగా ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల కళ్ళ ముందు స్థాయి నారాజు గారికి మల్కాగిరైనా ఆదిలాబాద్ అయినా నల్లగొండ అయినా కరీంనగర్ అయినా గాంధీనగరైనా అందరూ విడుదల పెట్టిన పొత్తుల సద్దుగా ముప్పై నాలుగు సంవత్సరాలుగా మల్కాగిరిలో అది అలవాల్లో కావచ్చు శాంతపేటలో కావచ్చు అలియాబాద్లో కావచ్చు మల్లాల్లో కావచ్చు భూమిలో కావచ్చు ఇక్కడే మీ కళ్ళ ముందు పెద్ద పిల్లగా పెద్ద మాటలు ఆలోచిస్తూ ఉన్నాం ఒకటి నాకు ఇంత విశ్వాసం ఇక్కడ ఇంత డబ్బు పంచడానికి అధికారులు లాంటి పాల్పడ్డ అనేక రకాల వైషమ్యాలకు తెరలేనప్పటికీ సంయుక్త ఆలోచనలు కూడా మల్కాయగిరి ప్రధానికే మొదటి నుంచి కౌంటింగ్ ముదని చెప్పి ఇప్పటివరకు ఎక్కడ కూడా ఏ రౌండ్లో కూడా తగ్గకుండా మేము చూస్తా మూడు లక్షల పైచీ నిదానికి మల్కాజిని భజానికానికి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు దండం పెడుతూ వాళ్ళకు శివస్సు తప్పకుండా మల్కాజిలో ఏ సమస్యలు అయితే నేను ప్రస్తావించు అది కంటోన్మెంట్ జోన్లో ఉన్నటువంటి రోడ్డు సమస్య కావచ్చు రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఉన్నది రోడ్ల సమస్య కావచ్చు అందరి పాసిన సమస్య కావచ్చు లేదా చెరువులో దుర్గంధపూర్తంగా మాట్లాడే సమస్య కావచ్చు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ సమస్య కావచ్చు ఐటీ కార్డర్ కావచ్చు ఇండస్ట్రియల్ హక్కు కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు అన్నిటి విషయంలో పేదలకు ఎందుకంటే చర్చలు కావచ్చు ఏ హామీలో అయితే గతంలోని రెండు సార్లు మందిత పద్య అందరూ ఉంది కాబట్టి ప్రజల సమస్యలు ఎట్లా ఉంటాయి ప్రజలు సమస్యలు పరిష్కరిస్తే ఎట్లా అంచుకుంటారు ఎట్లా వాళ్ళు వ్యక్తి పెంచుకుంటారు తెలుసు కాబట్టి తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు అందుబాటులో ఉంటాం ఇది మాట రెండవది నోట్లో నాలుగు లేకుండా మాట మూడవది మచ్చ లేకుండా శిభాశి మా బిడ్డ ప్రభుత్వంలో నా పథకాలు అని చెప్పి పరిశ్రమలో తప్పకుండా మీరు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని అమ్ము చేయకుండా ముందుకు తీసుకుపోతామని చెప్పి చెప్పి పేరు పేరున దాన్ని మనస్కృతి మా కార్యక్రమాలు ఐదేళ్ళ కొంతమంది ప్రభుత్వం ఎటువంటి ఇంకా మళ్ళీ ఐదేళ్ళ కొంతమంది ఎట్టు ఇవాళ పదేళ్ళు దాంతో బీఆర్ఎస్ పార్టీ నడుస్తుంది మనం చూశారు పదేళ్ళ తర్వాత కూడా ఇవాళ మళ్ళీ మోడీ గారిని మూడు వందల పైసలు సిట్లుగా అందిస్తుందంటేనే ఇవాళ భారత ప్రజానికి ఎంత గొప్పగా మోడీ గారిని నమ్ముతున్నారో ఆసరి ఆదేశంలో అంతకంటే తర్కాలం ఏ